నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. తమిళనాడులో బీజేపీ పార్టీ ఈరోజు 30% ఓట్ షేరింగ్కి పెరిగింది అంటే నిస్సందేహంగా దానికి కారణం తమిళనాడు మాజీ రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ఐపీఎస్ ఆఫీసర్ రియల్ సింగం annamalai అని చెప్పొచ్చు. నిజంగా కూడా ప్రాంతీయవాదం కంటే జాతీయవాదం గొప్పది అని తమిళ ప్రజలు ఆలోచించేలాగా చేసి అసలు ఏ మాత్రం ఓటు షేరింగ్ 3%, 2%, 5% బిలో ఉన్న బీజేపీ ఓట్ షేరింగ్ని 30%కి తీసుకెళ్ళగలిగాడు అంటే అది అన్నమలైతోనే సాధ్యమైంది. ఒక పక్క నుంచి డిఎంకే ఫైల్స్ రూపంలో డిఎంకే చేస్తున్న అరాచకాలను బయట పెట్టడంతో పాటు జాతీయవాదాన్ని పెంపొందిస్తూ సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ తను మాట్లాడే ఒక్కొక్క మాట ఒక్కొక్క మిస్సైల్ లాగా, అంటే ఇప్పుడు చాలా మంది వాళ్ళ కింద కామెంట్ చేస్తారు, అక్క 30% ఓట్ షేర్ పెంచితే మరి ఎందుకు అవి ఓట్లుగా మారలేకపోయాయి, ఓట్లుగా మార్చుకోవడంలో ఎక్కడ విఫలమైంది అంటే పిల్లగాడు పుట్టగానే పరిగెత్తాడు కన్నా, ఫస్ట్ ఆంబాడతాడు, తర్వాత నడుస్తాడు, గోడ లేకపోతే ఎవరినైనా మనం బేస్ చేసుకొని నడుస్తాడు, తర్వాత ఒంటరిగా నడుస్తాడు, ఆ తర్వాత పరిగెడతాడు. ఇప్పుడు అక్కడ ఆంబాటంలోనే తప్పిదాలు పడుతున్న బీజేపీ ఈ రోజు స్వతహాగా నేచి నడిచే స్థాయికి వచ్చింది. పరిగెత్తడానికి ఇంకా కొంత సమయం పడుతుంది. అయితే చాలా తమిళనాడులో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా annamalai ఊపులో ఉన్న సమయంలో తమిళనాడులో త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి. గతంలో బీజేపీ అన్నాడీఎంకేకి మధ్య వచ్చిన మనస్పర్ధల కారణంగా ఆ రెండు విడిపోవడం, అంటే కూటమి అక్కడ చీలిపోవడంతో డిఎంకే అధికారంలోకి రావడానికి కారణమైంది. అది బీజేపీకి నష్టమైంది, ఇటు అన్నాడీఎంకేకి నష్టమైంది. ఈ నేపథ్యంలో ఎలాగైనా సరే తమిళనాడులో కూటమి ప్రభుత్వం అంటే కాషాయ జెండా ఎగరాలి అనే ఒక ఆలోచనతోటి మళ్ళీ అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకుంది. అయితే జయలలితకు సంబంధించి కానీ, అంతకుముందు annamalai మాట్లాడిన మాటలకు సంబంధించి కానీ అన్నాడీఎంకేతో పొత్తు నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్లో సోము వీర్రాజును ఎలాగైతే పక్కకు తప్పించారో అలాగే అన్నమలైని కూడా అక్కడి నుంచి పక్కకు తప్పించారు. చాలా మంది నిరాశకు గురయ్యారు. కష్టపడితే బీజేపీలో ఇంతేనా, అలా ఎలా తీసేస్తారు, annamalai లాంటి నేత కావాలి కదా అంటే అక్కడ ఏ సామాజిక వర్గం అయితే ఎక్కువగా ఉందో ఓటు బ్యాంకుగా మలుచుకోవడానికి చాణక్య తెలివితేటలతో ఎలాంటి అడుగులు వేయాలో అలాంటి అధ్యక్షుని పెట్టాడు. And hats off to Annamalai. నిజంగా annamalai ప్లేస్ లో ఇంకే నాయకుడున్నా కూడా ఖచ్చితంగా తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్ళేలాగా చేసేవాళ్ళు. చాలా మంది విషయాల్లో చాలా సందర్భాల్లో కూడా మనం అది చూసాం. కానీ పార్టీకి నేను ఒక కార్యకర్తను మాత్రమే, పార్టీ అధ్యక్షుడిని ఎవరుగా పెడితే ఆయన కింద మేము పనిచేస్తాం, మా అంతిమ లక్ష్యము ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీ గెలవాలి, బీజేపీ నినాదమే అని చెప్పి ఇంకా ఆయన హుందాతనాన్ని పెంచుకున్నాడు. రాష్ట్ర అధ్యక్షుడు కాదు అని తెలిసిన తర్వాత కూడా తమిళనాడులో ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్తో జరిగిన సమావేశాలు కానీ లేకపోతే సభలు కానీ అన్నిట్లలో కూడా తన ప్రాధాన్యతను చూపిస్తూ తను అక్కడ తిరుగులేని శక్తిగా మారాడు. అయితే ఇలాంటి నాయకుడు అంటే రియల్ సింగం, ముందే చెప్పా కదా, ఐపీఎస్ ఆఫీసర్గా సూపర్ పేరుంది ఆయనకి. అలాగే రాజకీయాల్లో కూడా తనకంటూ పట్టు, మొత్తం నార్త్ సౌత్ ఇండియాలోనే annamalai పేరు వినిపించేలాగా అతి తక్కువ కాలంలో చేశాడు. ఇలాంటి ఆయన ఖచ్చితంగా స్టేట్ పాలిటిక్స్లో సెంట్రల్ పాలిటిక్స్లో ఉండాలి, సెంట్రల్ పాలిటిక్స్లో ఇలాంటి వాళ్ళు ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అధిష్టానం భావించిన తర్వాత జాతీయ ప్రధాన కార్యదర్శిగా అన్నామలైని నియమించబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. మొన్నటి వరకు జాతీయ అధ్యక్షుడిగా అన్నామలైని ఉంటాడు అని చెప్తున్నారు, కానీ కాదు, భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా రియల్ సింగం అన్నామలైని సెంట్రల్లోకి తీసుకోబోతున్నట్టు, రేపు తమిళనాడు ఎన్నికల తరువాత చాలా మంచి పొజిషన్లో annamalai ఉండబోతున్నట్టు, అన్నామలైని తమిళనాడుకు ఒక్కటే పరిమితం చేయకుండా దేశవ్యాప్తంగా ఒక నేతగా తీర్చిదిద్దడానికి, ఎందుకంటే మోడీ ఉన్నారు, మోడీ తర్వాత అమిత్ షా ఉన్నారు, యోగి ఉన్నారు, మరి నెక్స్ట్ ఏంటి? అలాంటి నాయకులు తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీజేపీ కుటుంబ పార్టీ కాదు. ఎవరైతే పార్టీ కోసం నిబద్ధతతోటి నిజాయితీగా పనిచేస్తూ ఉంటారో, కార్యకర్తల కోసం పనిచేస్తుంటారో అలాంటి వాళ్ళని చూస్ చేసుకొని వాళ్ళని సానబట్టి వజ్రంలాగా, ఆల్రెడీ వజ్రాలనే సెలెక్ట్ చేసుకున్నా వజ్రాన్ని సానబడితే కానీ దాని వెలుగు బయటికి రాదంటారు కదా, అలా సానబట్టి దేశ నాయకులుగా తీర్చిదిద్దుతూ ఉంటారు. అలా తీర్చిదిద్దడానికి అన్నామలైని ఎన్నుకున్నట్టు, అందుకే జాతీయ ప్రధాన కార్యదర్శిగా అన్నామలైని నియమించబోతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. మరి annamalai గురించి మీరేమంటారు? జాతీయ ప్రధాన కార్యదర్శిగా అన్నామలైని నియమించాలి అనే బీజేపీ అభిప్రాయంలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆ అభిప్రాయంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా R voice కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.